హాయ్ రా Mani, hi. Good evening Mani. Hi చెల్లి, వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. Thank you అన్నయ్య, thank you so much అన్న. పూజ చూపించండి. ఒక్క నిమిషం రా, చూపిస్తా చూపిస్తాను. Thank you అన్నా. మనీ భోజనం చేసావా అంటున్నారు విఎన్ రావు అన్నయ్య. అంటుంది మనీ సిస్టర్. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి అబ్బా. అన్నయ్య భోజనం చేసావా? మనీ తిన్నావా? పికిల్ పూజ ఎలా చేసావు? బాగా చేసుకున్నావా? అంటే పూజ చేసుకున్నావా? మీరు తిన్నారా? What special VN గారు అంటుంది Mani sister. No puja. Okay sister. China మాట్లాడు ఫోను. మరి ఎందుకు వచ్చావు? లైక్ డన్ త్రివేణి గారు. హాయ్ అండి.
అపి.
Hi Neha sister, hi hi. ఎలా ఉన్నారు సిస్? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు sister? Hi Mani sis, good evening అంటుంది నేహా సిస్టర్. హాయ్ హేమ, పూజ పూజ కంప్లీట్ అక్క అంటుంది మణి. హాయ్ అక్క అంటుంది మనీ సిస్టర్. విఎన్ అన్నయ్య ఉన్నారా? బో అమ్మవారు నేనెలా ఉన్నానమ్ము అంతనే. మిస్ you అక్క అంటుంది మనీ సిస్టర్. ఏంటి స్పెషల్ చేశారు? డోర్ తీసుకుని వెళ్ళు. బిగ్ బ్రేకింగ్ న్యూస్, మా అక్క త్రివేణి అక్క వరలక్ష్మి వ్రతం మెచ్చుకుని వైకుంఠం నుంచి బయలుదేరిన లక్ష్మీదేవి. అంతకన్నానా రాము తమ్ముడు? వెళ్ళు డోర్ తీసుకుని వెళ్ళు. హాయ్ నేహా సిస్ అంటుంది హేమ. కంప్లీటెడ్ మనీ సిస్ అంటుంది నేహా సిస్టర్. దేవ్ దేవా అవన్నీ ఎప్పుడు తీద్దామని కూర్చున్నాడు దేవాంశు. అవన్నీ అన్నీ ఎప్పుడు తీసేద్దామని చెప్పి కూర్చున్నాడు వాడు.
లేదు, తాంబూలంకి వచ్చారన్న, అందుకే మ్యూట్ లో పెట్టా. స్పెషల్ అంటే ఏంటో ఉడకబెట్టి పడేసారులేమని అంటున్నారు. హాయ్ షికావత్, హాయ్ షికావత్ అన్నయ్య. వచ్చా వచ్చా మ్యూట్ లో పెట్టానంటే అది తాంబూలంకి వచ్చారు, అందుకని మ్యూట్ లో పెట్టేందమ్మా. మెల్లగా మెల్లగా గొంతు నొప్పి పుడుతుందా? ఎక్కడికి వెళ్ళలేదు మనీ సిస్. అయ్యో విఎన్ గారు అంటుంది మనీ సిస్టర్. సాంగ్ ఆఫ్ చేసి అప్లోడ్ చేయను ఒక పది. టుమారో రక్షాబంధన్గా అంటుంది మనీ. మర్చిపోయా, కాపీరైట్ పడిద్దాం, డిలీట్ చేసేసైనా. ఆంధ్ర కుట్టి షికావత్ గారు హాయ్ అండి. Hi hi, comment support, comment comment అన్న డిలీట్ చేసేస్తాలే. Hi Triveni sis, hi hi. Kutti vlogs, Andhra Kutti vlogs hi అండి.